హాయ్ అండి, welcome back to కథల పొదరిల్లు. ప్లీజ్ ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ ఇవ్వండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తే ప్లీజ్ Subscribe చేసుకోండి. ఈరోజు కథ ఆరోగెంట్ హస్బెండ్ Episode number 19. కథను రచించిన వారు చిన్ను గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ఇక కథలోకి వెళ్ళిపోదాం. జానకి, ఎవరే అతను నీకు I love you చెప్తున్నాడు అంటూ వెనక్కి తిరిగి చూసి, కుర్రాడు భలే ఉన్నాడే హీరోలాగా. షూ స్వాతి, నువ్వు వెనక్కి తిరిగి చూడకుండా ముందుకు పదవే అంటూ స్వాతి చేయి పట్టుకొని గుళ్ళోకి వెళ్ళిపోతుంది. నీళ్లలో నుంచి లేచిన హర్షిత్కి అక్కడెక్కడా జానకి కనపడకుంటే అప్పుడే వెళ్ళిపోయిందా అని డల్ అవుతూ పైకి వస్తాడు. తన బట్టలు మొత్తం తడిసిపోవడంతో ఇంకా గుళ్ళోకి వెళ్ళలేను అని డల్గా బయటికి వెళ్ళిపోయాడు. జానకి, ఆ కోనేట్లో హీరో ఎవరే నీకు I love you చెప్తున్నాడు? ఎన్నాళ్ల నుంచి సాగుతుంది? నాకు చెప్పనే లేదు. ఏంటి నువ్వు కూడా పడిపోయావా అంటూ ఆట పట్టిస్తుంది. అబ్బా స్వాతి, నీకు తెలుసు కదా నాకు ఈ ప్రేమలు పెళ్ళిళ్ళు అస్సలు నచ్చవు, నేను పడను. కానీ పడ్డాను, కానీ అతని ప్రేమలో కాదు, కోనేట్లో పడ్డాను. తను హెల్ప్ చేశాడు అంతే. అస్సలు అతన్ని నేను చూసిందే ఇప్పుడు, తన పేరు కూడా నాకు తెలీదు. ఏదో పోకిరీగా మాట్లాడితే అవన్నీ పట్టించుకుంటావా? నాకంటూ లైఫ్లో ఉన్నవి 2 గోల్స్. ఒకటి నేను అనుకున్న నా ఐఏఎస్ గోల్ రీచ్ అవ్వడం, ఇంకా 2 అంటూ చెప్పలేక మౌనంగా ఉంటుంది. ఏంటే బాబు, ఎప్పుడు చూడు 2 గోల్స్ అంటావు, ఒకటి ఐఏఎస్ అంటావు, 2 అనేసి ఆగిపోతావు. రెండోదేంటి? మంచి మొగుడు రావడమా? అలా అయితే నీ సెకండ్ గోల్కి ఆ కోనేట్లో హీరో సరిగ్గా సరిపోతాడే. అసలేమున్నాడే బాబు, ఆ height, weight, stature, gym body అనుకుంటా పిచ్చి అందంగా ఉన్నాడు. అవునా? అయితే వెళ్ళి నువ్వే ట్రై చేసుకో. హా, నువ్వంతగా చెప్పాలా ఏంటి? అలానే ట్రై చేసుకుంటా. అంత అందగాడు పడతాడంటే కాదు అనేది అసలు అమ్మాయేనా? నీలాంటి అమ్మమ్మ తప్ప. షూ స్వాతి, గుళ్ళో ఉన్నాం, కాస్త పద్ధతిగా మాట్లాడవే, పద అంటూ స్వాతిని తీసుకొని దర్శనానికి వెళ్తుంది జానకి. అమ్మా, నేను బాగా చదువుకొని నేను అనుకున్న ఐఏఎస్ ఆఫీసర్ అవ్వాలి. అలానే చిన్నప్పటి నుంచి నాకు దూరంగా ఉన్న నా చెల్లెలు నాతో మంచిగా ఉండాలి, నన్ను అక్క అని పిలవాలి, తను అనుకున్న అన్ని ప్రాబ్లమ్స్ తీరిపోవాలి.
నేను నిన్ను ఊహ తెలిసాక అడిగింది ఈ రెండు కోరికలే. నాకు పెద్ద పెద్ద ఆశలు తల్లి. నా వాళ్ళు హ్యాపీగా ఉంటే అంతే చాలు. అలానే నా డ్రీమ్ కూడా ఫుల్ఫిల్ అవ్వాలి. మర్చిపోకు. నాకేది మంచిదో అన్నీ నీకు తెలుసు. అదే నాకు చెయ్యి, అంతకన్నా నిన్నేం అడగను అంటూ మొక్కుతూ ఉంది. జానకి, అమ్మవారికి పెట్టిన దండాలు చాలు పదవే తల్లి. సండే రోజన్నా బయటికి వెళ్దామంటే సరే అని చెప్పి గుడికి తీసుకొచ్చి ఎన్నెన్ని పూజలు చేశావు. నీతో నమ్మి బయటికి రాకూడదే బాబు. షూ, మంచిగా పూజలు చేసుకోవే, నీకు మంచి జరుగుతుంది. హాహా, నాకు మంచి జరగకపోయినా పర్లేదే, మంచి మగాడు మొగుడుగా వస్తే చాలు, అంతకన్నా ఇంకేం అవసరం లేదు. చిచ్చి, పోయి పోయి నీ నోట్లో నోరు పెట్టాను చూడు, నన్ను నేను అనుకోవాలి. పదవే అంటూ స్కూటీ తీసుకొని స్వాతిని ఇంటి దగ్గర డ్రాప్ చేసి జానకి కూడా ఇంటికి వెళ్తుంది. అమ్మా వచ్చావా జానకి? ఎంతసేపు అయిందేంటే గుడికెళ్ళి? టిఫిన్ కూడా తినకుండా వెళ్ళావు, రా టిఫిన్ తిందువు. అమ్మా, జానకి రాగానే టిఫిన్ తింటావని అడుగుతున్నావా? మరి నన్నడగవా? శ్రావణి, అది నీకు పెట్టాను కదమ్మా, జానకి తినలేదు అందుకే అడిగాను. అమ్మా నాకు ఆకలిగా ఉంది, మళ్ళీ తింటాను పెట్టు. ఏం చేశావు నీ పెద్ద కూతురు జానకి కోసం? ఎంతైనా నీకు అదంతే ఎక్కువ ఇష్టం కదా, దానికోసం ప్రత్యేకంగా చేసే ఉంటావు. దానికోసం ఎందుకు చేస్తాను శ్రావణి, నీకు ఇష్టమని పెసరట్టు చేశాను, అదే కదమ్మా దానికి కూడా పెట్టేది. అయితే నా కోసం చేసింది నేనే తినాలి, దానికి పెట్టకు, మొత్తం తీసుకొచ్చి నాకే ఇవ్వు. చెల్లి గుడికి వెళ్ళి వచ్చాను, ప్రసాదం తీసుకో అంటూ జానకి శ్రావణి దగ్గరికి వెళ్ళి తన ఎదురు పెట్టగానే జానకి చేతిలో ఉన్నదాన్ని గాల్లోకి గిరాటా వేసి, నీకు చాలాసార్లు చెప్పాను నన్ను అలా పిలవకు అనేసి, నీకు బుద్ధి రాదా అంటూ జానకి చెంప మీద కొడుతుంది శ్రావణి. శ్రావణి, ఏంటమ్మా దాన్ని కొడితే నీకు నొప్పిగా ఉంది అంటే? నీకు నాకంటే అదంటేనే ఎక్కువ ఇష్టం కదా, కానీ నా ముందు నేనే అన్నట్టు నాటకం ఆడుతున్నారా? నేనంటే ఇష్టం లేదా? అది కాదు శ్రావణి. అమ్మా అంటూ కళ్ళతోనే వద్దు అన్నట్టు సైగ చేసి, లేదు శ్రావణి, అమ్మ వాళ్లకు నువ్వంటేనే ఎక్కువ ఇష్టం, సరేనా? కాదు, అబద్ధం. అందుకే నన్ను ఇంట్లోనే కట్టడి చేసి నిన్ను మాత్రం బయటకు పంపిస్తున్నారు.
అసలు ఇక్కడ నేనున్నాను అని కూడా తెలియనివ్వకుండా నన్ను గదిలోనే ఉంచుతున్నారు. అంటే నేను ఇష్టం లేదు, నువ్వే ఇష్టం, నువ్వే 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 అంటూ ఇంట్లో దొరికిన వస్తువు అలా విసిరేస్తూ జానకి మీదకు వెళ్తుంది. తన పైశాచికత్వం ఎక్కువ అవుతుండగా, నిన్ను వదలని, నిన్ను చంపేస్తా, నీ వల్లే నా అమ్మా నాన్న నన్ను ఇష్టపడడం లేదు, నీ వల్లే, అందుకే నువ్వు లేకపోతే అమ్మా నాన్నకి నేనే ఇష్టం, నేను మాత్రమే ఉంటాను, అందుకే నువ్వు ఉండకూడదు, చావు, చావువే చావు, నువ్వు బ్రతకూడదు, చావవే అంటూ గొంతు నలిపేస్తూ ఉంది. శ్రావణి వదలమ్మా, అక్క చచ్చిపోతుంది, శ్రావణి వదలవే. దేవుడా, ఆయన కూడా బయటికి వెళ్ళాడు, నేనేం చేయాలి? శ్రావణి అమ్మా అంటూ జానకి అల్లాడుతూ ఉంటే లక్ష్మి గారికి కూడా ఏం చేయాలో పాలుపోవడం లేదు. అప్పుడే మార్కెట్ నుంచి వచ్చిన హరి గారు అదంతా చూసి తనని బలవంతంగా విడిపించి తన గదిలోకి తీసుకెళ్లి తనతో టాబ్లెట్ మింగిస్తాడు. జానకి, నిన్ను వదలను, నా వాళ్ళని నాకు కాకుండా చేసిన నీ ప్రాణాలు తీసేస్తాను అంటూ పిచ్చి పిచ్చిగా అరుస్తూ కాసేపటికి మత్తుగా నిద్రలోకి జారుకుంటుంది. లక్ష్మి, నీకు బుద్ధుందా? జానకి ఇంట్లో ఉన్నప్పుడు శ్రావణిని బయటికి రానివ్వకుండా చూడాలి కదా, ఏం చేస్తున్నావు? కొంచెం ఉంటే ఎంత ప్రమాదం జరిగేది. జానకి ఎలా ఉందమ్మా? నాకు పర్లేదు నాన్న, అమ్మనేమనకండి, నేను గుడికెళ్ళొచ్చాను, అమ్మ కూడా చూసుకోలేదు. లక్ష్మి, జానకి విషయంలో ఏమరపాటుగా ఉండకు లక్ష్మి. నేను జాగ్రత్తగానే ఉన్నానండి. జానకి లేదని శ్రావణిని బయటికి తీసుకొచ్చాను. తర్వాత లోపలికి తీసుకెళ్ళాను కానీ గడియ పెట్టడం మర్చిపోయాను. శ్రావణి బయటికి రావడం చూడలేదు. చూసేసరికి ఇలా అయ్యింది. మనం ఏం అన్యాయం చేశామండి? దేవుడు మనకి ఇలాంటి శిక్ష వేశాడు. బంగారం లాంటి పిల్లల్ని ఇచ్చాడు, కానీ ఆ దేవుడు ఇద్దరినీ తూర్పు పడమర చేసి వదిలేశారు. అక్క మీద చెల్లికి ఇంత పగ పెట్టి తమాషా చూస్తున్నాడు అంటూ జానకి మెడకు వేడి నీళ్లతో కాపడం పెడుతూ ఉంది. అమ్మా, చెల్లినేమనకు, ఇదంతా తను కావాలని చేయడం లేదు అనేసి మనకు తెలుసు కదా, ఇంకా చెల్లిని అనటం ఎందుకు? ఆ దేవుడు చేసిన పొరపాటుకి ఎవరిని అని ఏం లాభం లక్ష్మి? ఇద్దరు కలిసి పుట్టారు, కలిసే పెరుగుతారు అనుకున్నా కానీ శ్రావణి మానసిక ఎదుగుదల సరిగ్గా లేక ఇలా అవుతుంది అనుకోలేదు.
మనమే చిన్నప్పుడు నుంచి కనిపెడితే తనని మంచి దారిలో ఉంచేవాళ్ళం. కానీ మనకు నిజం తెలిసేసరికి అంతా చేయి దాటిపోయింది. మనుషుల్ని సైతం చంపే స్థితికి వెళ్ళిపోయింది. దానివల్లే అమ్మను కూడా పోగొట్టుకున్నామంటూ బాధపడతాడు హరి. ఆ మాటకి ముగ్గురు ఆలోచనలో పడతారు. జానకి పెట్టు టైగర్ని అలా నీళ్లల్లో చచ్చిపోయి తేలడం చూసి పెద్దగా అరవగానే అందరూ వచ్చి చూసి ఏడుస్తున్న జానకిని ఓదారుస్తూ ఉంటారు. అదంతా చూస్తూ శ్రావణి నవ్వుతూ ఉంటుంది ఓ పక్కన. జానకి, దీన్ని ఇలా నీళ్లలో ఎవరు వేశారు అని హైమావతి అనగానే, నాకు తెలీదు నానమ్మ, నేను స్నానం చేసి వచ్చి చూసేసరికి ఇలా అయ్యింది. నేను ఇక్కడ ఇందాకలే చూసింది. శ్రావణిని అంటే ఇదంతా చేసింది శ్రావణినా అంటూ అనుకోగాని కోపంగా శ్రావణి అంటూ అరుస్తూ లోపలికి వెళ్తారు. శ్రావణి, టైగర్ని చంపేసింది నువ్వేనా? శ్రావణి ఎంత అడిగినా కూడా మాట్లాడకుండా తలదించి ఉండడంతో కోపంగా కొడుతుంది హైమావతి. శ్రావణి కోపంగా, నన్నెందుకు కొడతావు? నేనంటే ఎవ్వరికీ ఇష్టం లేదు, అదంటేనే ఇష్టం. దానికి కూడా నేనంటే ఇష్టం లేదు. నన్ను చూసి అరిచింది, అందుకే దాన్ని చంపేశా అంటూ చెప్పగానే అందరూ షాక్ అవుతారు. శ్రావణి, దాన్ని నువ్విలా చేశావా అంటూ లక్ష్మిగారు అనగానే, అవునమ్మా నేనే చేశాను. అది జానకితో ఆడుకుంది, నాకు నచ్చలేదు అందుకే అని అంటుంటే హైమావతి గారు శ్రావణి చేసిన దానికి 4 దెబ్బలు వేస్తారు. శ్రావణి మాత్రం హైమావతిని చూస్తూ గోళ్లు కొరుకుతూ ఉంది. అత్తయ్య, తనని కొట్టకండి. లక్ష్మి నువ్వాగు, అది చూడు, అసలు కొడుతుంటే ఏమన్నా మాట్లాడుతుందా? దానికి భయం కూడా లేకుండా పోయింది. ఈరోజు కుక్కపిల్ల ప్రాణం తీసింది. ఇలా వదిలేస్తే రేపేమైనా చేస్తుందే. మొక్కలోనే తుంచెయ్యాలి, మానయ్యాక అంటే కష్టం. ఒసేయ్, నువ్వెందుకిలా చేస్తున్నావే అంటూ శ్రావణిని గద్దించి అడగగానే అందరూ దాన్నే మెచ్చుకుంటారు. దాన్ని చూస్తేనే నాకు కోపం అంటూ శ్రావణి అంటుంది. ఆ మాటకి కోపంగా చూస్తూ, శ్రావణి ఇలా చూడు, జానకి నీకక్క, ఇక నుంచి నువ్వు అక్క ఏం చెప్తే అదే చెయ్యాలి, అంతేకాని ఇలాంటి పనులు చేశావంటే నా చేతిలో చచ్చిపోతావు అంటూ గట్టిగా చెప్తుంది. శ్రావణి అంతే గోళ్ళు కొరుక్కుంటూ చూస్తుంది.
ఇంటికొచ్చిన హరిగారికి కూడా హైమావతి చెప్తుంది. అమ్మా, శ్రావణి చిన్నపిల్ల కదా అని లైట్ తీసుకుంటుంటే, హరి నేనిలా చెప్తున్నానని అనుకోకు, మనకిద్దరూ రెండు కళ్ళే, కానీ శ్రావణి ఎందుకో నాకు సరిగ్గా ఉన్నట్టు లేదు నాన్న. తన మాట పద్ధతి ఈ వయసులోనే ఇలా ఉంది. అక్క చెల్లెళ్ళంటే కోపాలు ఈర్ష్య ఉంటాయి కాదన్ను, కానీ అది ప్రాణాలు తీసేంత ఉండకూడదు. మనం రేపు శ్రావణిని హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అని చెప్తారు. హరిగారు కూడా సరే అని చెప్పి ఆ రోజు అందరూ తినేసి పడుకుంటారు. హైమావతి గారు రోజులానే అన్నం తిని ఆరుబయట మంచం వేసుకుని పడుకున్నారు. అప్పుడే తన పక్కన ఏడుస్తున్న అమ్మాయి ఏడుపుకి మెలకు వచ్చి కళ్ళు తెరిచి చూసేసరికి ఆ అమ్మాయి నానమ్మ అంటూ వచ్చి పట్టుకుంటుంది. తనని నానమ్మ అని పిలుస్తూ అల్లరి చేసేది జానకి మాత్రమే. అలా ఉంటుంది కాబట్టి వచ్చింది జానకినే అనుకుంది. జానకి శ్రావణి ఇద్దరు కూడా కవలలు అవడంతో ఎక్కడ కూడా ఇద్దరికి చిన్న తేడా కూడా లేనట్టు ఇద్దరూ ఒకలాగే ఉంటారు. జానకి ఎందుకు ఏడుస్తున్నావే అంటూ హైమావతి గారు దగ్గరికి తీసుకోగాని నానమ్మ నా టైగర్ అంటూ ఏడుస్తుంది. జానకి ఏడవకమ్మా అంటూ ఉంటే, నానమ్మ నా టైగర్ అక్కడే ఉంది నానమ్మ అంటూ అమ్మాయి పరిగెడుతూ వెళ్తే హైమావతి కూడా జానకి ఆగవే అంటూ అరుస్తూ వెళ్తుంది. ఏవండి అత్తయ్య ఎందుకు అరుస్తున్నారు చూడండి అంటూ హరిగారిని కూడా లేపుతారు లక్ష్మిగారు. వెనకి అమ్మ అంటూ తన పక్కనే పడుకున్న జానకి లేస్తుంది. ఏవండి జానకి ఒక్కతే ఉంది, శ్రావణి ఎక్కడా అంటూ ముగ్గురు బయటికి వెళ్తారు. జానకి ఎక్కడున్నావే, చీకట్లో భయపడతావమ్మా, ఎక్కడా అంటూ హైమావతి చూస్తూ బావి దగ్గరికి రాగానే అప్పటి వరకు గోళ్లు కొరుకుతూ పొదల చాటున దాంకున్న శ్రావణి హైమావతి వెనుకగా వచ్చి అటువైపు తిరిగి ఉన్న హైమావతిని వెనక నుంచి ముందుకు తోస్తుంది. అంతే. ఏమరపాటుగా చూస్తున్న హైమావతి బావి పిట్టగోడ మీద నుంచి లోపలికి పడిపోతారు. శ్రావణి ఆ బావి లోపలికి చూస్తూ, నేను దాన్ని చూసి నేర్చుకోవాలా? ఆ జానకి పేరు నాకు వినపడకూడదు, కానీ దాన్ని నేను చూసి నేర్చుకోవాలా అంటూ గోర్లు కొరుకుతూ వెనక్కి తిరుగుతుంది. అక్కడ అంతకుముందే అక్కడికొచ్చి శ్రావణి హైమావతిని తొయ్యడం చూసి షాక్ అయి బొమ్మల్లా చూస్తుంటారు ముగ్గురు. శ్రావణి వెనక్కి తిరిగి అక్కడ ఉన్న ముగ్గురిని చూసి తలదించుకొని చూస్తూ ఉంది. హరిగారు వడవడిగా అక్కడికి వచ్చి చూసేసరికి జరగాల్సిన ఘోరం అంతా అయిపోయింది. హైమావతి గారు చనిపోవడంతో ప్రమాదంగా పడ్డారని చెప్పి అన్ని కార్యక్రమాలు చేశారు. కానీ నిజాన్ని చూసిన వాళ్ళు కళ్ళు నమ్మలేకపోతున్నాయి.
శ్రావణి ఏమాత్రం ఏం జరగనట్టు ఆనందంగా ఉంది. కానీ అమ్మా నాన్న తనతో మాట్లాడకపోవడం, ఏడుస్తున్న జానకిని మాత్రమే చూస్తూ ఉండడం చూసిన శ్రావణి కోపంతో రగిలిపోతూ నిద్రపోతున్న జానకి దగ్గరికి వచ్చి తన మీద దిండు వేసి నొక్కుతూ ఉంది. నిద్రలో ఉన్న జానకి అల్లాడుతూ ఉంటే శ్రావణి నవ్వుతూ చంపేయాలి అన్నట్టు చేస్తుంది. జానకి మూలుగులు వినిపించి అక్కడికి వచ్చిన హరి, లక్ష్మి గారు శ్రావణిని పక్కకు తీసి జానకిని కాపాడుతారు. ఇంకా క్షణం కూడా ఆలస్యం చేయకుండా హాస్పిటల్కి తీసుకెళ్లి హైమావతి గారి గురించి మాత్రం చెప్పకుండా మిగతా విషయాలన్నీ చెప్తారు. శ్రావణి గురించి అన్ని నిజాలు తెలుసుకున్న డాక్టర్ అన్ని పరీక్షలు చేసి వాళ్ళని పిలుస్తాడు. డాక్టర్ గారు, మా అమ్మాయికి ఎలా ఉంది? సి హరి గారు, అక్కా చెల్లెళ్ళంటే అసూయ అనేది చిన్న చిన్న విషయాల్లో నార్మల్గా ఉంటాయి, కానీ అంతే ప్రేమ కూడా ఉంటుంది. ఇక్కడ ఇద్దరు ట్విన్స్, కానీ అలా లేదు. దానికి కారణం తన మానసిక పెరుగుదల సరిగ్గా లేకపోవడమే. దీనికి కారణం తను కాదు, మీరు. మీరు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు తీసుకున్న ఇన్ఫ్లుయెన్స్డ్ డైట్ ఇలా ఏమైనా కావచ్చు. దానివల్లే ఇద్దరిలో ఒకరి బ్రెయిన్ అనేది అక్కడే ఆగిపోయింది. అదే అమ్మాయి శ్రావణి సిచ్యువేషన్. తనకు ఓ ఇన్సెక్యూర్ ఫీలింగ్ ఉంది. తనని బాగా చూడరు, మీకు మీ ఇంకో అమ్మాయి అంటే ఇష్టం అనే భావం, అందుకే ఇలా అయ్యింది. ఇప్పుడు తనకి జానకి అంటే అసలు ఇష్టం లేదు. తన పేరు వింటున్నా, తనని చూసినా ఆటోమేటిక్గా వైల్డ్గా రియాక్ట్ అవ్వడానికి కారణం. దీనికి ట్రీట్మెంట్ లేదా డాక్టర్ గారు? పిచ్చి అయితే ట్రీట్మెంట్ ఉంటుంది, కానీ తనకి పిచ్చి కూడా కాదు, పిచ్చి ప్రేమ. తన మాటలు బట్టి ఏదైనా సరే అన్నీ తనకే కావాలి అనే మెంటాలిటీ. మెయిన్గా జానకి సంతోషం తనకి కావాలి. ఆ అమ్మాయి తన ముందు నవ్వకూడదు. మీరు జానకిని ప్రేమగా చూడకూడదు. మీకు తనే ప్రేమ అన్నట్టు ఉండాలి. జానకి అంటే ఇష్టం లేనట్టు అలా ఉంటే అప్పుడు తన మానసిక పరిస్థితి మారుతుంది. కానీ ఇలా వెంటనే కూడా అవుతుందని చెప్పలేం. కొన్నేళ్లు పట్టచ్చు. అంతా తనకు నచ్చినట్టే చేయండి అని చెప్తారు. అప్పటినుంచి శ్రావణి ఇష్టానికి వదిలేస్తే రోజూ జానకిని కొడుతూ ఇష్టం వచ్చినట్టు చేసేది. బయట కూడా జానకితో ఆడుకునే వాళ్ళను కొట్టేది. రోజూ తగాదలు చేసేది. అలా మెల్లిగా శ్రావణికి పిచ్చి అనేసి అక్కడ ఊరు మొత్తం సోకిపోయింది. వాళ్లతో మాట్లాడడం మానేశారు. ఇంకా వాళ్ళకు అక్కడ ఉండలేక వైజాగ్లో ఉద్యోగం చూసుకొని అక్కడికి వచ్చేశారు. ఇక్కడ కూడా అలా గొడవలు కాకుండా ఉండాలి అనేసి బయట ప్రపంచానికి శ్రావణి అని వాళ్లకు ఒక కూతురుందనేది తెలియకుండా తనను ఒక గదిలోనే ఉంచారు. శ్రావణి కూడా ఇలా చీకటి గదిలో మగ్గుతూ జానకి మీద ఇంకా ఇంకా కోపం పెంచుకునేది. కానీ జానకి చెల్లి మీద ప్రేమ పెంచుకుంది. అలా జానకి ఇంట్లో లేని టైంలో మాత్రమే కాసేపు శ్రావణిని బయటికి తీసుకొచ్చి ఇల్లు దాటనివ్వకుండా చూసుకుంటూ ఉన్నారు. శ్రావణిలో మార్పు కోసం ఎదురు చూస్తున్నారు. నాన్నా బాధపడకండి, చెల్లి మారుతుంది. హా, ఆశతోనే చూస్తున్నా జానకి, కానీ నిన్ను చూస్తేనే శ్రావణి ఇంకా ఇంకా మారిపోతుంది. హా, చెల్లి ఎప్పటికైనా మారుతుందనే నమ్మకం ఉంది నాన్న, మీరు దిగులు పడకండి. అమ్మా నాకు ఆకలిగా ఉంది, పద పద, అసలే నువ్వు జానకి ఐఏఎస్ని, కాళ్ళి కడుపుతో ఉంచుతావా అంటూ సిచ్యువేషన్ నార్మల్ చేస్తూ నవ్విస్తూ మామూలు చేస్తుంది జానకి. రూమ్లో పడుకున్నా కూడా కళ్ళ ముందు కోనేట్లో నుంచి పైకి లేచిన జానకి మాత్రమే కళ్ళకు కనిపిస్తూ ఉంటే, I love you. ఇంతవరకు చాలామంది అమ్మాయిల్ని చూసినా కలగని ఫీల్ నిన్ను చూస్తే కలిగింది. అది ప్రేమే అని నీ స్పర్శ నాకు చెప్పింది. నీ రూపం నా కన్నుల్లో నిలిచిపోయింది జానకి. ఈ పేరు మనసులో నిలిచిపోయింది. మా అమ్మ పేరు పెట్టుకున్నావు. మా అమ్మంటే నాకెంత ఇష్టమో నువ్వు నాకు అంతే నచ్చేశావు. మా అమ్మే నా కోసం నిన్ను పంపించిందనుకుంటా అంటూ, జాను I love you Janu, జింక పిల్లలా భలే పరిగెడుతున్నావు. నిన్నెలా పట్టుకోవాలి, ఎక్కడ వెతకాలి? నా కోసం మళ్ళీ నువ్వే నా దగ్గరకు వస్తావు అన్న నమ్మకం ఉంది జాను అంటూ నవ్వేస్తూ, నన్ను చూసి అంత భయం ఎందుకు పడింది, ముందు ఆ కళ్ళల్లో నా మీద భయం పోగొట్టాలి అంటూ బెడ్ మీద మెలికలు తిరుగుతూ కింద పడతాడు. ఓహో జాను, ఏంటే బాబు ఒక్కసారి కనిపించి ఇలా చంపేస్తున్నావు, నాకు నిద్ర లేకుండా చేసి నువ్వక్కడ నిద్రపోతున్నావా హాయిగా అని నవ్వుకుంటూ రూమ్ నుంచి బయటకు వచ్చేసి, అప్పటికే ఈవినింగ్ అవ్వడంతో అక్కడి నుంచి బీచ్ దగ్గరే కావడంతో నడుచుకుంటూ అక్కడికి వెళ్తాడు. అక్కడే కాసేపు కూర్చొని వచ్చేపోయే అలలను చూస్తూ చీకటి పడుతుండగా రూమ్కి వెళ్ళడానికి వెళ్తూ ఉంటాడు. ఆలోచనలో వెళ్తున్న తనకి ఎదురుగా వస్తున్న కార్ చూసుకోకుండా పరధ్యానంగా రోడ్డు దాటేస్తూ కార్కి అడ్డంగా వచ్చి కార్ కింద పడతాడు. యాక్సిడెంట్ అవ్వడంతో ఆ కార్ ఆగకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. హర్షిత్ కార్ డాష్ ఇవ్వడంతో స్పృహలో లేకుండా అక్కడే పడిపోతాడు. మరి హర్షిత్ని ఎవరు సేవ్ చేస్తారు?